హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. చాయ్ తాగిరా, టిఫిన్ చేసిరా, ఏం చేస్తున్నారు? నేనైతే చాయ్ తాగలే ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మంగళవారం కదా, పూజ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే దంచి కొడుతుంది మా సైడ్ అయితే. చూడండి, ఫుల్గా వస్తుంది వర్షం అయితే. ఇదిగో చూడండి, వరద పోతుంది చూడండి ఫ్రెండ్స్, ఎలా పోతుందో వరద. చూడండి, మా ఇల్లు పై నుంచి అయితే వాటర్ ఇలా వచ్చేస్తున్నాయి కిందికి, పార్కింగ్లోకి వచ్చేస్తాయి అక్కడ నుంచి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మాకు పార్కింగ్లో కూర్చొని కూడా రాదు ఈ వాటర్ వచ్చి. ఇదిగో చూడండి ఎలా వస్తుందో వాటర్. చూస్తురా ఫ్రెండ్స్, ఎలా వస్తుందో. కృష్ణమ్మ పరవళ్ళు పెట్టినట్టు ఇలా పరవళ్ళు పెడుతుంది పైనకించి వాటర్. ఇదిగో చూడండి ఎంత బాగా వస్తుందో. ఇదిగో చూడండి, చూడండి, చూడండి. చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే ఎలా దంచి కొడుతుందో. చినుకు చినుకు వన్నెలతో చిటపట చిరునవ్వులతో వానజాడాడింది వయ్యారంగా. చూడండి ఫ్రెండ్స్, ఎలా పరుగులు పెడుతుందో గంగమ్మ అయితే. వర్షం దంచి దంచి కొడుతుంది. చూస్తున్నారా ఫ్రెండ్స్, వర్షం ఎలా కొడుతున్నదో. టైం అయితే 8:30 అవుతుంది, 8:45 అవుతుంది. పరుగో పరుగు అన్నట్టు పరుగులు పెడుతుంది గంగమ్మ తల్లి అయితే. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇదిగో చూడండి ఎలా ఉరుకుతున్నారో. పరుగు పరుగు. చూడండి ఫ్రెండ్స్, మా పైనుంచి ఎలా వస్తున్నాయి వాటర్ ఇంకా.
చూడండి చూడండి, నాకైతే చాలా ఇష్టం ఇలా వర్షంలో ఆడుకోవడం. చూడండి ఫ్రెండ్స్. ఇంకా వర్షంలో తడవాలని ఇంకా ఇష్టం, కానీ ఇంకా మా ఆయనకు తెలిస్తే తిడతాడని చెప్పి అయితే వర్షంలోకి వెళ్ళట్లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎలా వస్తుందో వర్షం అయితే. చూస్తున్నారా ఫ్రెండ్స్, వర్షం ఎలా పరుగులు తీస్తుందో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి మీ సైడ్ వర్షం కొడుతుందా? చిన్నగా కొడుతుందా, పెద్దగా కొడుతుందా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాయ్ తాగిరా, ఏం చేస్తారు? ఓకేనా ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్.